హలో గాయస్, ఇవాళ వీడియో వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీకి మేము వెళ్ళిన ఒక మండి అన్నమాట. ఇది మండి రెస్టారెంట్. చూడండి షేక్స్కి ఎలా ఉన్నారో ఇక్కడ, చాలా బాగుంది నాకైతే. ఇది వచ్చేసి మాకు ఫిఫ్త్ యానివర్సరీ అనమాట. ఇప్పటి వరకు యానివర్సరీలకి ఇలా బయటకు రావడం అనేది జరగలేదు, కోవిడ్ వల్ల కానీ ఏదో ఒక బిజీ వర్క్లో. ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం దొరికింది, అందుకని ఇట్లా వచ్చామన్నమాట. మేమైతే ఒక చాంబర్లా ఉంది, అది చూసుకొని వెళ్ళి సెటిల్ అయిపోయామన్నమాట. చాలా బాగుంది అంబియన్స్ అయితే. విజయవాడలోని మండి క్రూస్ అండి ఇది. చూడండి మొత్తం దుబాయ్ సీనరీ ఉందండి ఇందులో అయితే. అంబియన్స్ మొత్తం చాలా పర్ఫెక్ట్గా అరేంజ్ చేశారు. వాటర్ బాటిల్ కూడా వాళ్ళే ఇచ్చేసారనమాట. మేము ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసి
హాయ్ చెప్పు అని, హాయ్ చెప్పు.
వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. స్టార్టర్స్గా కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడ షేక్స్ విషయంలో వచ్చేసి వాళ్ళు పిల్లలతో ఎంగేజ్ చేస్తున్నారనమాట. వాళ్ళ వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అవ్వకుండా.
ఇప్పుడు ఇలా లేచి తీస్తా.
మొత్తం దుబాయ్ సీనరీ ఉందండి ఇక్కడ, ఖర్జూరం చెట్లులాగా. ఈ వీడియో అంతా మా ఫ్రెండ్ కమ్ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒక అమ్మాయి హేమ అని చెప్పి ఆ అమ్మాయి తీస్తుంది. పాపం చాలా కష్టపడి మా కోసం వచ్చింది ఆ అమ్మాయి. పాప మేమేమో కానీ పాప మాత్రం బాగా ఎంజాయ్ చేసిందండి. ఫుడ్ తినకపోయినా కూడా బాగా ఎంజాయ్ చేసింది ఆ పిల్ల. కొత్త ప్లేసెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఆ అమ్మాయికి. మేమైతే త్రీ స్టార్టర్స్ అయితే ఇచ్చేసాము. ఒక ప్రాన్స్ది, అలానే చికెన్, అలానే ఫిష్ అన్నమాట ఇచ్చేసాము. వచ్చేసాయండి మన స్టార్టర్స్ రెసిపీస్ అయితే. ఫస్ట్ అయితే మైనీస్ అవి పెట్టేశారు. షేకే వాటన్నిటిని సర్వ్ చేశారండి. చూసారు కదా, క్యాప్సికము అలానే క్యాబేజ్ టూ కలర్స్ ఉంది, ఆ కలర్స్ అన్నీ వేసేసారు. చాలా బాగుంది అరేంజ్మెంట్ అయితే. ఆనియన్స్ కూడా ఇచ్చేసారు. చూసి చెప్దాం ఎలా ఉందో.
ఎలా ఉందో చెప్తే.
పెప్పర్ క్రిస్పీగా చాలా బాగుంది.
తినడంలో పడిపోయాము, ఆస్వాదిస్తున్నాము, అందుకే మాట్లాడలేకపోతున్నాము. వీటన్నిటిలో కల్లా వీళ్ళ సర్వింగ్ అయితే చాలా బాగుందండి అసలుకి.
బాగుంది. ఏంటో కూడా వేసారు.
స్పైసీగా ఉంది. క్రిస్పీ చికెన్ చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి థాలీ ఆర్డర్ చేసామన్నమాట, మండీ థాలీ. ఇది వచ్చేసి మిక్స్డ్ మండీ అండి. ఫిష్ అలానే మటన్ అలానే చికెన్ ఉంటుందన్నమాట. అరేంజ్మెంట్ అయితే చాలా బాగా చేశారు వీళ్ళు. ఒక్కొక్కటి టేస్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ నేను టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ లెగ్ తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో చికెన్ లెగ్. అలానే ఒక ఎగ్ కూడా ఇచ్చారండి వీళ్ళు. జీడిపప్పులు అన్నీ వేసేసి బాగా అట్రాక్టివ్గా పెట్టేసారనమాట. అలాగే చార్వాలాగా ఇచ్చారు, కొంచెం కర్రీ టైప్లో కూడా ఇచ్చారు. కొంచెం ఇదేంటో పేరు తెలియదు నాకు, కర్డ్ కూడా కొద్దిగా ఇచ్చారనమాట. ఆపిల్ చూడండి <laughs> కార్టూన్స్లో పడిపోయింది. పిల్లలకి అవి ఉంటే చాలు. ఫస్ట్ అయితే ఫిష్ ట్రై చేశాను అనమాట, బాగుండింది. కానీ ఎక్కువ ఫిష్ తినలేకపోయాను నేను, ఎందుకో కొంచెం ఆయిలీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి మటన్ అనమాట. మటన్ చాలా బాగుందండి, చాలా టేస్టీగా అనిపించింది నాకు. ఫిష్ మాత్రమే కొంచెం అప్సెట్ అయ్యాను నేను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కూడా ట్రై చేద్దామని చెప్పి చికెన్ కూడా తీసుకుంటున్నాను అనమాట. మా వారు జోక్స్ వేస్తున్నారు పక్కన, అంతా నువ్వే తినేకు మాకు కూడా ఉంచని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ తీసుకున్నాను. చికెన్ అయితే చాలా బాగా రోస్ట్ అయ్యి చాలా బాగా అసలు టేస్ట్ మెల్ట్ అయిపోతుందండి నాలుక మీద పెట్టుకుంటే, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగ మండికి రావడము. ఎప్పటి నుంచో మండి మండి అని అడుగుతుంటే యానివర్సరీకి అని చెప్పి సెంటిమెంటల్గా తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే, లేదంటే అసలు తీసుకొచ్చేవాళ్ళు కూడా కాదు. ఎందుకో బయట తినడం ఇష్టం ఉండదు మాకు. వీటన్నిటిలో అంటే చికెన్ చాలా బాగుండింది. చికెన్ బాగుండిందండి, చాలా బాగుండింది. ఫిష్ అస్సలు బాగాలేదు. మొత్తం కంప్లీట్ చేసి అయితే బయటకు వచ్చేసాము. అల్లావుద్దీన్ అలానే దీపం పెట్టేశారు బయట సెటప్ అయితే. వర్షం కూడా పడిపోతుంది మేము వెళ్ళే టైంకి. ఇంతే అండి వ్లాగు, నచ్చితే లైక్ చేయండి.